హాయ్ పిల్లలు, గుడ్ మార్నింగ్. అందరూ ఒకసారి ఇక్కడ చూడండి, క్లాస్ చూడండి. మనం ఈరోజు ఏ మాట నేర్చుకుందాం తెలుసా? మూలాకారాలు.
మూలాకారాలు.
ఇప్పుడు మనం రౌండ్ గీసినాం కదా, ఈ రౌండ్లో ఏంటి ఏంటి ఉండో చెప్పండి. ఇది
వృత్తం, త్రిభుజం, త్రిభుజం,
ఇదేంటిది?
చతురస్రం,
చతురస్రం. గుడ్. ఇదేంటి ఒకసారి చెప్పండి. ఇది ఈ ఆకారం పేరేం పేరు? మేఘన, ఈ ఆకారం పేరేం పేరు? ఇదేంటిది ఇది?
వృత్తం,
ఈ ఆకారం పేరు
చతురస్రం, త్రిభుజం,
త్రిభుజము. ఈ ఆకారం పేరు
చతురస్రం.
చతురస్రము. గుడ్. ఇప్పుడు నేను పాట పాడతా ఒకటి, అందమైన కళ్ళది మీరే పాడండి, పాడుకుంటే తిరగండి. అవ్వ తంబూర ఎప్పుడు ఆపేస్తుందో అప్పుడు నేను ఏదన్నా ఆకారం పేరు చెప్తే ఆకారం పోయి నిలబడాలి, సరేనా? గుడ్. అందరు స్టార్ట్ చేయండి. రెడీ పిల్లలు?
రెడీ.
స్టార్ట్ చేయమనండి. చెప్పండి, అందమైన కళ్ళు పాట పాడండి. పాడ, అందమైన కళ్ళు పాడండి.
మా కళ్ళని
అందమైన కళ్ళు అనే పాట. అందమైన కళ్ళు. ఇంకా అందమైన చెవులా ముక్కులా? లాస్య రౌండ్ చుట్టూ తిరుగు. స్టాప్. ఆగండి, నేను పేరు చెప్పలేదు ఇంకా. అందరూ బ్యాక్ చేయండి. వృత్తము. అందరు వృత్తంలో పోయి నిలబడాలి. లాస్య అవుట్. నేను చెప్పింది వృత్తం కాబట్టి వృత్తంలో నిలబడాలి. నీ పక్క దగ్గర లాస్య. ఇంకా లాస్య, నీవు నిలబడ్డది చతురస్రము కదా, ఈడ వృత్తం ఈడ ఉంది అంటే ఈడ అందరూ నిలబడింది చూడు. దీక్షిత, మేఘన వారు నిలబడింది వృత్తం, అందులో కూడా నిలబడిపోయి ఇప్పుడు పోయి వృత్తంలో నిలబడు.
ఇక్కడ రా, ఇంటి దగ్గర.
మళ్ళీ అందరు రౌండ్గా తిరగండి. Ready, start. Stop. అరే, నేను పేరు చెప్పుందా ఇప్పుడు? ఒకటి ఆకారం పేరు చెప్తా, ఆకారంలో పోయి నిలబడాలి. త్రిభుజము.
త్రిభుజము,
త్రిభుజము. ఏం ఆకారం మీద నిలబడింది?
త్రిభుజము.
త్రిభుజము. లాస్య మళ్ళా తప్పే నిలబడింది అంటే లాస్యకి ఇంకా ఆకారాల గురించి అర్థం కాలేదు కదా. ఇక్కడ లాస్య పక్కకి రా ఇక్కడ. గుడ్. ఇక్కడ నిలబడి నా పక్కల. మళ్ళీ తిరగండి అమ్మా, రన్ రన్ చేయండి.
అది ఎదురు.
స్టాప్. నేను ఇప్పుడు ఇంకో ఆకారం పేరు చెప్పుందా? చతురస్రము.
చతురస్రము.
చతురస్రంలో నిలబడండి అందరూ. గుడ్. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఆడదాం. అందరు తిరగండి, మళ్ళీ రన్ చేయండి. కళ్ళెందుకున్నవి?
కళ్ళెందుకున్నవి?
అన్ని చూస్తున్నవి.
అన్ని చూస్తున్నవి.
చెవులెందుకున్నవి?
చెవులెందుకున్నవి?
శబ్దాలను వింటవి.
శబ్దాలను వింటవి.
Run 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 stop. నేను ఆకారం పేరు చెప్పిన తర్వాత వృత్తము.
వృత్తము.
వృత్తంలో నిలబడండి అందరూ. వృత్తము.
వృత్తము.
గుడ్. అందరు బాగా, అందరూ సార్ క్లాస్ పెట్టండి.